Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒక ఊరిలో రామయ్య అనే భూస్వామి ఉండేవాడు. అందరికంటే తానే తెలివైన వాడినని నమ్మకం. తన కింద పనిచేసే నౌకర్ల మీద తెలివిని ప్రదర్శిస్తూ వారిని అవహేళన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రామయ్య పొలంలో ఉండగా పొరుగురు నుంచి ఒక వ్యక్తి వచ్చి మీ బావగారు పంపించారని చెప్పి కోడికూర ద్రాక్షరసం ఉన్న ఒక బుట్టని ఇచ్చి తన దారిని తాను వెళ్లిపోయాడు. రామయ్య అటుగా వెళ్తున్న ఒక నౌకర్ని పిలిచి, దీన్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర ఇచ్చిరా, జాగ్రత్త, మూత తీయకు, ఇందులో ఒక పిట్ట విషం ఉన్నాయి, పిట్ట ఎగిరిపోతే కష్టం అన్నాడు. నౌకరు బుట్టను నెత్తి మీద పెట్టుకుని వెళ్ళగానే మిగతా వాళ్లతో ఇలా చెప్తే వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మూత తీయడు, ఎలా ఉంది నా తెలివి అంటూ పగలబడి నవ్వాడు. బుట్టతో బయలుదేరిన నౌకరు అంతకంటే తెలివైనవాడు. యజమాని అలా చెప్పాడంటే ఖచ్చితంగా ఇందులో ఇంకా ఏదో ఉండి ఉంటుంది అనుకున్నాడు. దారి మధ్యలో ఒక చెట్టు దగ్గర ఆగి బుట్ట మూత తీసి చూశాడు. అందులోని కోడికూర వాసన గుమగుమలాడింది. సీసాలోని ద్రాక్షరసం నోరూరించింది. అంతే, వెంటనే ఆ కూరను ద్రాక్షరసాన్ని ఖాళీ చేసి హాయిగా నిద్రపోయాడు. పొలం పని పూర్తి చేసి ఇంటికి వచ్చిన రామయ్యకు బుట్ట అందలేదని తెలిసింది. నౌకరి మీద కోపంతో అతన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. మార్గం మధ్యలో చెట్టు కింద గుర్రు పెడుతూ నిద్రపోతూ కనిపించాడు. అతడి దగ్గరికి వెళ్లి, ఒరేలే బుట్టేది అని అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపులకు మెలకు వచ్చిన నౌకరు చటుక్కున లేచి, తప్పైపోయింది దొరా, బుట్టలో పిట్ట ఎగిరిపోతుందేమోనని జాగ్రత్తగా పట్టుకొస్తుంటే కాలికి రాయి తగిలి తూలానయ్యా, దాంతో మూత ఊడిపోయి పిట్ట ఎగిరిపోయింది. మీరు తిడతారని భయంతో చచ్చిపోదామని సీసాలోని విషం తాగేశానయ్యా, అయినా చావలేదు ఎందుకనో అని అన్నాడు వినయంగా. తాను ఎగతాళిగా అన్న మాటలు తనకే తిప్పుకొట్టిన నౌకరు తెలివితేటలకు కంగు తిని రామయ్య ఏమీ మాట్లాడలేక ఇంటి దారి పట్టాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.